అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక బీజ మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ బీజ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే ఎంతో మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీ సమస్య ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఇదే అని నేను చెప్పడం లేదు. ఏదైనా కానీ మీ కోరికలు తీరాలన్నా, మీ సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా కానీ ఈ చిన్న బీజ మంత్రం అండి, కేవలం రెండే రెండు అక్షరాలండి. ఒక పదము కలిగిన రెండు అక్షరాల ఈ బీజ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీరు అమ్మ చేసే అద్భుతాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పదం అండి ఇది. ఒక్కసారి చెప్పుకొని చూడండి, మీకు ఎన్నో రెట్లండి. ఇప్పుడు నేను 10 రెట్లు 20 రెట్లు అని చెప్పలేను, 1000 రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. 100% గ్యారంటీ ఇవ్వగలను. బీజమంత్రాలు కూడా ఎంతో శక్తి అనేది ఉంటుంది కాబట్టి varahi అమ్మవారిని నమ్మి మనం మన ఛానల్ ఇప్పటివరకు అమ్మవారి మంత్రాలు, పూజలు ఇలా ఎన్నో చెప్పుకున్నాం కదా, వాటన్నిటికన్నా ఇది ఎంతో శక్తివంతమైన బీజమంత్రము. మీరు ప్రతిరోజు దీనికి మాత్రం నియమాలు పాటిస్తూ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి. చాలా శక్తివంతమైన బీజమంత్రాలు కాబట్టి నాన్ వెజ్ తిని చెప్పుకోకుండా, పీరియడ్ సమయంలో చెప్పుకోకుండా, మీరు నార్మల్గా ఉన్నప్పుడైతే చెప్పుకోండి. వరుసగా మీరు ముందే అనుకోండి ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ చెప్పుకునే రోజే 5 రోజులు చెప్పుకుంటామనో, 3 రోజులు చెప్పుకుంటామనో, 9 రోజులు చెప్పుకుంటామనో అమ్మవారికి చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో అమ్మవారి ఫోటో లేకపోయినా, పటం లేకపోయినా కానీ ఒక ప్రమిదలో అండి, మట్టి ప్రమిదలో ఎక్కువ అమ్మవారికి శ్రేష్టమైన దీపము, మట్టి ప్రమిదలో ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారికి దీపం వెలిగించి ఒక గ్లాస్ పానకం అక్కడ మట్టి ప్రమిద దగ్గరే పెట్టేసి అమ్మవారిని ఆ దీపం వెలుతురులో చూసుకొని చెప్పుకోండి. అమ్మ మా ఈ కోరిక నెరవేర్చు, నేను ఇన్ని రోజులు ఈ బీజమంత్రాన్ని చెప్పుకుంటానని చెప్పి చెప్పుకొని ఇక ఆ కోరిక మీరు వదిలేయండి ఫ్రెండ్స్, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక రోజు అన్నమాట, ఎగ్జాంపుల్కి 3 రోజులు అయితే 3 రోజులు, లేదంటే 5 రోజులు ఇట్లా చెప్పుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు ఈరోజు ఎగ్జాంపుల్కి ఈరోజు మంగళవారం కదండి, ఈరోజు సాయంత్రం చెప్పుకున్నట్లయితే రేపు ఎల్లుండి కూడా సాయంత్రమే చెప్పుకోవాలన్నమాట. లేదు అంటే బ్రహ్మముహూర్తంలో చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి. అందరికీ బ్రహ్మముహూర్తం కుదరదు కాబట్టి సాయంత్రం అయితే అందరికీ చాలా వరకు వీలుగా ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ ఊరికి వెళ్ళినా కానీ అక్కడ కూడా నియమాలు పాటిస్తూ చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. అక్కడ కూడా మీరు ఒక దీపం వెలిగించుకొని చెప్పుకోండి. లేదు దీపం పెట్టడం కుదరడం లేదు అనుకున్నారు మంత్రాన్ని చెప్పుకోండి, సరిపోతుంది. మీరు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మొదలు పెట్టే రోజు మంగళవారం, ఈ రోజు మంగళవారం అండి, మంచి రోజు మొదలు పెట్టండి. లేదంటే శుక్రవారం అయినా కూడా మొదలు పెట్టవచ్చు, చాలా మంచిది. అమావాస్యకి పౌర్ణమికి కూడా మొదలు పెట్టండి. అంటే అందరికీ ఈ రోజే కుదరదు కాబట్టి నేను ఆల్టర్నేట్గా అయితే చెప్తున్నాను అనమాట. మనం మరి చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన బీజమంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీకు గుర్తుండిపోతుంది. లేదు అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు అన్నమాట. మరి ఆ శక్తివంతమైన బీజమంత్రం ఏంటి అని అంటే, గ్లౌం గ్లౌం గ్లౌం. చూసారు కదండి, ఇది రెండే రెండు అక్షరాల గ్లౌం అనే ఈ బీజమంత్రాన్ని మీరు రోజు ఒక 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు అయినా కానీ చెప్పుకోవచ్చు అన్నమాట. మీ వీలును బట్టి అయితే ఉంటుంది. కానీ నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. మీరు ఎప్పుడు కూడా అపనమ్మకంతో అయితే ఏది చేయొద్దు. నమ్మి అమ్మవారు నా కోరిక తీరుస్తారు అని చెప్పి అనుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని చెప్పి నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.